ఇంగ్లండ్ పర్యటనలో టీమిండియా తొలి విజయాన్ని ఎడ్జ్బాస్టన్లో రెండో టెస్టులో 336 పరుగుల తేడాతో సాధించింది. దీంతో 5 మ్యాచ్ల సిరీస్ 1-1తో సమమైంది. మూడో టెస్టు జూలై 10 నుంచి లార్డ్స్లో జరగనుంది. ఈ మ్యాచ్ కోసం జట్టులో మార్పులు సంభవించవచ్చు. విశ్రాంతిలో ఉన్న బుమ్రా తిరిగి 11లోకి వచ్చే అవకాశం ఉంది. అయితే బుమ్రా ఆడిన 46 టెస్టుల్లో భారత్ 20 గెలిచి 22 ఓడి 4 డ్రా చేసింది. బుమ్రా లేని 27 మ్యాచ్ల్లో 19 గెలిచి 5 ఓడి 3 డ్రా చేసింది. బుమ్రా ఉన్నప్పటికంటే లేనప్పుడే టీం బాగా ఆడింది. తొలి టెస్టులో బుమ్రా తొలి ఇన్నింగ్స్లో రాణించగా రెండో ఇన్నింగ్స్లో వికెట్ తీయలేక భారత్ ఓడింది. రెండో టెస్టులో బుమ్రాకు విశ్రాంతి ఇవ్వగా ఆకాష్ దీప్ 10 వికెట్లతో చెలరేగాడు. రెండో టెస్టులో భారత్ తొలి ఇన్నింగ్స్లో 587 పరుగులు చేసింది. గిల్ డబుల్ సెంచరీ, జైస్వాల్, జడేజా రాణించారు. ఇంగ్లాండ్ 407కు ఆలౌట్. సిరాజ్ 6, ఆకాష్ దీప్ 4 వికెట్లు తీశారు. భారత్ రెండో ఇన్నింగ్స్లో 427 పరుగులు 6 వికెట్ల వద్ద డిక్లేర్ చేసింది. గిల్, జడేజా రాణించారు. ఇంగ్లాండ్ 271కి ఆలౌట్. ఆకాష్ దీప్ 6 వికెట్లు పడగొట్టారు.